ఆకర్షించాలంటే ఏం చేయాలి ఇది ఎవరు చేయాలి ఎవరు హిందూ హిందూ అని ఫీల్ అవుతారు వాళ్ళంతా చేయాలి అయితే మీరు ఇచ్చిన పేపర్లో ఒక ప్రశ్న అడుగమ్మా మేము నమ్మే దేవుణ్ణి మీరు నమ్మాల్సిన అవసరం లేదు అని మేము చెప్పగలం మీరు చెప్పగలరు చెప్పగలరా చెప్పింది అదే మీ పాపాలు నేను మోస్తాను అంటున్న మీ దేవుడు నేను తీసుకున్న బ్యాంక్ రుణం తాను చెల్లిస్తాడా ఎలా చెల్లిస్తాడు ఇల్లే వెళ్ళి చెల్లిస్తుంటాడు దశంబాగాలు మీకు ఉదాహరణ చెప్తాను నేను ఒకసారి రైల్వే స్టేషన్లో అది అర్ధరాత్రి రెండింటికి ఎప్పుడో దిగాల్సి వచ్చింది మంచి నిద్ర కాళ్ళు రాజమండ్రిలో దిగి వెళ్ళిపోతున్నాను నిద్ర పోవాలి రూమ్కి వెళ్ళి కారు బయట వెయిట్ వస్తుంది వెళ్ళిపోతున్నా పాపం ఒక మొసలావిడ కుష్ఠురోగి వృద్ధురాలు అలా కూర్చున్నా ఆవిడ నన్ను ఏమీ అడగలే అయ్యో పాపం నేను ఒక యాభై రూపాయలు వేసా మొన్న హైదరాబాద్ వస్తున్నాం ఒక వృద్ధుడు ఏదో షాప్ ముందు అడుక్కున్నాడు ఐదు వందలు ఇచ్చా అతను అడగలేదు నా కారు ఎక్కడ ఉంది అతను ఎక్కడ మేము వాళ్ళు ఏదో క్యాబ్ పెట్టారో క్యాబ్లో కూర్చున్నాం అతను టీ తాగడానికి వెళ్ళాడు అతను అడగపోయినా ఐదు వందలు ఇచ్చాను ఈవిడ అడగపోయినా యాభై రూపాయలు ఇచ్చాను నిద్రమూడి కదా ఎంటర్టైన్ చేసే అంత ఇది లేదు నాలుగు అడుగులు అలా వేసి వెళ్ళిపోతున్నాను లగేజ్ తీసుకొని వెళ్ళిపోతున్నాను నాలుగు అడుగులు వేసేవాళ్ళు ఏదో స్తోత్రం స్తోత్రం అల్లెలో అని ఈ రాత్రికాల సమయం ఎవరిది స్తోత్రం ఎవరిది గాత్రం అని ఆత్రంతో సూత్రం తెలుసుకుందామని వెళ్ళా వెళ్తే ఆవిడ పేరేంటమ్మా అన్న సంతోషమ్మ చాలా సంతోషం నీ వయసు ఎంతమ్మ ఒక డెబ్భై ఏళ్ళు ఈ రోగం ఎప్పుడు వచ్చింది పద్నాలుగేళ్ళ వయసులో దేవుడు ఏమన్నా మార్చాడు చాలా మార్చాడు అప్పటి నుంచి బెగ్గింగే అదే మార్చడం అప్పటి నుంచి బెగ్గింగే బెగ్గరే ఈవిడ దశంభాగాలు తీసుకున్న దరిద్రులు మాత్రం బెగ్గర వాళ్ళ మీదే నటరెగ్గర ఏ చాలా దురదృష్టం ఏంటంటే నేను తర్వాత ఇంకో వంద రూపాయలు ఇచ్చా ఇచ్చి అమ్మ ఇప్పుడు ఇందులో ఎన్ని డబ్బులు ఇస్తావు పాస్టర్ కన్నా దశంభాగం ఇవ్వాలి కదండి నీకు బియ్యం వస్తాయి అన్న బియ్యం కూడా వస్తాయి ఈ వీడియో చాలా వైరల్ అయ్యింది బాగా అయింది బియ్యం అవి కూడా ఇస్తావన్న ఇస్తాను ఏమన్నా నాకు తెలియకడుగుతాను ఒక కుష్టి ఆవిడ ముష్టి ఎత్తుకున్న డబ్బుల్లోంచి రేషన్ బియ్యం కూడా వాడుకున్న అంటే అడికి అసలు మోసం అవుతుందంటాడు దరిద్రుడికి కుష్టి ఆవిడ ముష్టి ఆవిడ దగ్గర కూడా వీరముష్టి ముష్టి తీసుకున్న దరిద్ర పాస్టర్ల వ్యవస్థకి అసలు మనకు అవసరం అండి దరిద్రం వాళ్ళకి మళ్ళీ జీతాలు ఇస్తారు ఈ పోరంబోగులకి దాన్ని వ్యతిరేకిస్తా ఓకే ఇంకో విషయం నేను ఓపెన్గా చెప్తున్నా హుండీలో డబ్బులు వేయకండి ఇలా ఎవరైనా పాస్టర్ దశంభాగాలు ఇవ్వక్కర్లేదు ఏసు చవట కాదు ఏసు మమ్మల్ని పోషిస్తాడని చెప్పండి మొత్తం ఇదిగా మొత్తం క్రైస్తవం ఇలా తోగడదు దశ అయిపోతే మొత్తం క్రైస్తవం తోగూడదు అంతే నీతి లేనివాడే క్రైస్తవుడు కాగలడు అంతే ఇప్పుడు ఉదాహరణకి ఆనంద్ లైన్లో ఉన్నాడు ఆనంద్ ఏ ఊరినా వెరీ గుడ్ ఎప్పటి నుంచి మారే ఉన్నానా క్రైస్తవుడిగా వెరీ గుడ్ ఏం చదువుకుంటున్నావు వెరీ గుడ్ వెరీ గుడ్ మీ నాన్నగారు ఏం చేస్తారు

అవును సార్ నాన్న ఏంది నన్నా కలిసి ఉండొచ్చు కదానా కలిసి ఉండడం అంటే సార్ ఇప్పుడు మరి పని చేయకపోతే అంటే సార్ నిజమే అయ్యయ్యో ఉండేది ఒక్కడివా మళ్ళీ అమ్మ ఒక చోట నువ్వు ఒక చోటన నేను పిల్లవాళ్ళను సార్ ఇప్పుడు నానా నేను ఏమన్నా నీకు ఉపకారం చేయగలిగితే చెప్పు నా వల్ల ఏదేదైనా ఏదైనా నేను చేస్తాను నువ్వేం చదువుతున్నావు నన్ను వెరీ నాన్న నా వలన ఏదైనా ఉపకారం ఉంటే చెప్పు ఓకే నీకు నేను ఏదన్నా హెల్ప్ చేయాలంటే నేను చేయగలిగేది నేను చేస్తా నీకు ఈ హెల్ప్ నాకు కావాలంటే ఎందుకంటే యాజ్ ఏ హ్యూమన్ ఇందాక నేను ఇక్కడ ఒక అక్క ఉన్నారా అక్కతో చెప్పాను ఏంటంటే మనం ఒకరినొకరు ప్రేమించా అవునా

ఇందులో తప్పు ఉంటే చెప్పు నేను నేను ఇప్పుడే ఫోన్ పెట్టేస్తా ఇప్పుడు ఇందులో నా తప్పు ఏమన్నా ఉంటే చెప్పు ఫోన్ పెట్టేస్తారు నువ్వు ఇంటికెళ్ళాకే ఫోన్ చేయద్ది కానీ ఓకే పెట్టానా ఫోన్ నేను మా అమ్మ పేరు విజయలక్ష్మి మీ అమ్మగారి పేరేంటి శాంతి శాంతిగా రైట్ ఇప్పుడు నువ్వు మాట్లాడతావా పెట్టానా రైట్ పోండి భయపడకున్నానా ప్రైద్దలాడు జై శ్రీరామ్ చెప్పున్నానా అయినా గొర్రె మారబోదు అంటే నేనేమిటంటే గొర్రె ఇప్పుడు నేను పాట పాడితే మీకు బాగా పట్టుకుంటారు గొర్రెమెదడంతే గొర్రె బతుకంతే మెదడున్న వారెవరు గొర్రె కారంతే ఇప్పుడు ఇప్పుడు కదా కదమ్మా అక్షరాలమ్మ పెన్నతో లేకపోతే నీళ్ళతో రామా శ్రీరామ రాయచ్చు అదే పెన్నతో యేసుని రాయచ్చు అదే పెన్నుతో అల్లా అని రాయచ్చు అక్షరాలే కదమ్మా నాకు కనబడే మనిషికంటే వాడెవడో ముఖ్యం అనుకునే గొర్రెనా దీన్ని వ్యతిరేకిస్తా నన్ను వాడు ప్రేమించడానికి మూడు రేజన్స్ చెప్తున్నాను వాడు తెలుగుని నేను తెలుగుని వాడు ఇండియన్ నేను ఇండియన్ భారతీయులం వాడు మనిషినే మనిషిని ఈ మూడు రీజన్స్ పెట్టుకోడాడు గొర్రెతేనే ప్రేమిస్తాడు నేను ఇప్పుడు నేను చెప్తున్నా ఓపెన్ గా చెప్పనా జై శ్రీరామ్ చెప్పానా అయితే ఇప్పుడు అబ్బాయి బాధ కూడా లైవ్లో ఉండి మీరు మాట్లాడుతున్నారు తప్పు అని అబ్బాయి స్వతహాగా అనిపించలేదు హనీ జాన్సన్ గారు కూడా మొన్న అన్నారు కదా తప్పు అని అని ఆయన అన్నారని అబ్బాయికి తప్పుగా సొంత ఉండదు అస్తిత్వం లేని అడుగుదే మతం అనమాట ఎదురైందా అందుకు వ్యతిరేకిస్తా ఇప్పుడు అంటే మీది గొప్పదే అని అన్నప్పుడు ఇక్కడదేది ఏది వరకు శ్రీకాకుళం జిల్లాలో వాడేవడో గుడి కట్టించాడని అనుకుంటాం మనం అది గొర్రెలది గుడి షేప్లో కట్టించాడు అంటే ఎందువలన ఆడికి వ్యాపారం జరగదు అందుకని గోదావరి మేరీ మాత తెలుసా పేరు ఏం లేదా వేలంగిణి మాత ఏం లేదా ఆరోగ్య మాత మాత ఇంకోటి అయితే గుంటూరులో ఇంకా గొప్ప చెప్తుంటాను రహదారి మాత ఆడెవడో పెట్టాడు కామెంటు రహదారి మాత అంటే చూసారా ఎలా పెట్టారో మేము అలాగే పెట్టాం ఫేస్ కారులో వెళ్తున్నానమ్మా వెళ్తుంటే మన ఐరన్ షాప్లో ఐరన్ మొక్కలన్నీ మిగిలిపోతాయి కదా అవన్నీ కలిపి నిలువుగా అడ్డంగా పెట్టేశారు అంటే ఎలాగలే అవన్నీ కలిపి ఐరన్ మోల్డింగ్ చేశారు వెళ్లింగ్ చేస్తారమ్మా నిడుకోటి అడ్డం ఒకటి అది ఈజీ కదా అది చేసి ఏంటో ఎంత పెద్దది పెట్టారు వెనక మొక్క అనుకుని చూస్తే రహదారి మేరీ మాత ఆడెవడో పెట్టాడు అంటే రహదారిలో ఉంటే రహదారి మాత రెడ్ లైట్ ఏరియాలో ఉంటే రెడ్ లైట్ మేరీ మాత అని పిలిచాడు అని నేనలేదమ్మా ఎవరో కామెంట్ పెట్టారు వీడియో చూడండి అనేది అప్పుడు ఇది ఏం నేర్చుకుంటాం మనం ఒక ఆవిడ ఫోన్ చేసిందమ్మా హైదరాబాద్ నుంచే ఫోన్ చేద్దాం మనకి ఏం రెస్పాన్స్ అది రావట్లేదు ఎవరు ఎత్తట్లే భయపడుతున్నారు మీరు ఆన్సర్ చేయాలి అని అంటే తెలుసు ఈరోజు నాకేదో మూడింది అని అనేసి అని అనుకుంటున్నారు ధనలక్ష్మి మా అక్క పేరు పేరు పడింది ఎవరమ్మా అంటే మీరు బైబుల్ని అంటున్నారు అదేంటి అక్క అక్క మనకి ఎందుకు ఆ చెక్క అందులోకి వెళ్తే ఓన్లీ బిఓకేకే మనకు వద్దులేదు అని తెలియ చెప్పలేదులే సో అని నేను అలా అంటే నాకు రోషం వస్తుంది మీరు అంటే అంది తప్పమ్మ మీరు ఆ పదాలు వాడకూడదు రోషం ఉంటే ధనలక్ష్మి అని పేరు వదిలేసి బతకాలి పద్మ అని పేరు వదిలేసి బతకాలి నువ్వు ఇవి వాడేసుకుని రోషం అలాంటి పదాలు వాడకూడదు సిగ్గు శరం అలాంటివి ఉంటే ఇవి వదిలేసి బతకాలి నిజమాబద్ధం అని చెప్పింది ఇంకా రెచ్చగొట్టేది ఉందా కానీ దొంగని దొంగి అనకూడదు అంటారు మీరు అంటారు అమ్మా అవునండి అందుకని నేనేమంటా అంటే నిజాయితీ ఉండు ప్రాక్టికల్గా ఉండు జాతీయ జెండాకి శాల్యూట్ చేయడానికి ఏడుపు వీళ్ళకే ఉందే మాత్రం చెప్పడానికి ఏడుపు ఈ ఒక్క మొక్క విడిగా చేసి పెట్టండి లాస్ట్గా మీరు ఒక పాటని విన్నారో లేదో వాడుకో ఏ నన్ను వాడుకో పాట అసలు మీరు సరిగా వినలేదు నేను పాడింది నేను బాడింది వినలేదు వినుంటే అసలు బాగుండేది అది మళ్ళీ ఎవరో ఒక లాస్ట్ మంత్ వచ్చినప్పుడు వాడిపోక ముందే నన్ను వాడుకో వద్దు వాడిపోకము అసలు ఏంటమ్మా ప్రార్థనా గీతం అనుకోవాలా లేకపోతే ఆవేదన గీతం అనుకోవాలా వాడుకోవడం పే ఏంటి ఏంటి అసలు అవి వాడిపోవడం ఏంటి ఇంకా ఇంకా చాలా ఉన్నాయి కదా ఏసే నా మొగుడు ఏసేనా ప్రియుడు ఏసు మొగుడు అంది ప్రియుడు అంది మళ్ళీ కాసేపటికే బిడ్డ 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 బొగ్గుడు అయిపో అయిపోయింది ప్రియుడు ప్రి అయిపోయింది మళ్ళీ ఎర్రగడ్డ బిడ్డ ఏంటి అసలు మాకు అసలు ఇది మనకు అవసరమా ఏదో ఇలా టాచ్ అంటే కింద పడిపోవడం వాడెవడో ఉన్నాడు అంటే ఎదురు బెల్లంపల్లి టాచ్ గడ్డ పగిలిపోను అంటాడు పాపం అతను ఎవరో ఇంత పొడుగ్గా ఉన్నాడు అతను నుంచి పడిపోయింది సార్ పడిపోతే నడుము దగ్గర ఎముకలు పట్మని ఇరిగిపోయినాయి ఎలా ఇరిగిపోయినాయి పట్ అది కూడా ఉంటుంది వీడియోలో పట్మని ఇరిగిపోయినాయి అలా అనగానే వెంటనే బ్రహ్మానందం ఫేస్ వస్తుంది అరేహా అని వస్తుంది అనమాట మీరు కూడా వాడుకోండి హే పట్మని ఇరిగిపోయిందంట అలా పట్మని ఇరిగిపోతే వీడు శరభ షరభ అని ప్రార్థన చేశాడంట బెల్లంపల్లడు చేస్తే వీడు వెంటనే పరిగెడదామా ఆ చెరుకు తోటలో చాటెడ్ బియ్యందు ఎవండి ఇప్పుడు మ్యారమేంజ్ పడిపోయినోడికి నడుమి విరిగిపోతే ఎముకలు ఎముకలు ఇరిగిపోయినోడిని పరిగెత్తిచ్చారు కదా మరి పాప ఆడ పెద్ద పాపి పెద్ద పాప అంటే ఎవరు పో పోపు అంటారు కదమ్మా పోపు అంటే పాపలకే పాపి పెద్ద పాపి కదా పాప ఆయన వీల్ చైర్లో ఉన్నాడు ఆయన్ని పాపని నడిపించవచ్చు కదమ్మా ఇలా కొన్న పవర్తో ఇంకో జోక్ చెప్పేసి నేను వెళ్తాను ఇది ఎన్లెస్ అన్స్టాబుల్ మీకు ఆ మంచి గుర్తుందా తొక్కండి తొక్కండి కరోనా అని తొక్కండి అని మంచి కామెడీ పీస్ ఒకటి వచ్చాడు వచ్చి మీరు అన్నీ మిస్ అయిపోతున్నారు ఈ కామెడీ గాడు మొన్న ఇతను నాలుగు అడుగులు రెండు అంగులాలు ఉన్నాడు ప్రభువుకి ప్రార్థన చేయగానే ఇతను పొడుగు పెరిగాడు అన్నాడు ఇప్పుడు వాడిని పొడుగు చేసేస్తాడు కిడ్నీలు బాగు చేసేస్తారు నడువు విరిగిపోతే బాగు చేసేస్తారు ఎముకలు విరిగిపోతే బాగు చేసేస్తారు కిడ్నీలో రాళ్ళు బాగు చేసేస్తారు ఏ పిల్లలు లేకపోతే పిల్లలు పుట్టించి ఇన్ని బాగు చేసేస్తారు కదా మరి కొంచెం కొంచెం కటువుగా మాట్లాడతాను మీరు హట్టవద్దు ఆర్ మై చెల్లి డోంట్ మేక్ లల్లి రైట్ మరి ఇన్ని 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 పవర్ఫుల్లు ఎంత గొప్ప పనులు చేసేసి కాళ్ళు లేనివాడు కాళ్ళు నడుము కిడ్నీలు ఇన్ని బాగు చేసి ఒక అమ్మాయి చెవుడైతే నలభై ఆళ్ళ నుంచి ఒక ఆవిడ చెవుడైతే ఇక్కడ పొట్టునండి పేరు ఏదో ఉంది ఈ పొట్టుడు వీడియో కాల్ బోచేసేట వీడియో కాల్ చేసి ఆ శరభ శరభ ఆ అన్నమ్మగారికి ఆట ఆ ఆ వెనకాల నమ్మాయి ఆవిడ మీద రెండు చెట్లు పెట్టు ప్రైడ్ ఆ దేవుని నామన స్తోత్రం ఆ ఇప్పుడు వినపడుతుందా ఆ వినపడుతుంది అయా ఇది అయ్యేంటిది అంతానా వీడు వీడియో కాల్లో బాగు చేసేస్తే అసలు ఏంటి హాస్పిటల్ ఎందుకు ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే ఎంతమంది నిన్ను బాగు చేసేస్తున్నారు కదా ఎంతమందిని బాగు చేసే పవర్ఫుల్ శక్తి ఉంది కదా బైబిల్కి మరి కళ్ళజోడు లేకుండా బొగడ బైబిల్ వీళ్ళు ఎందుకు చదవలేకపోతున్నారు ఓకే ఇంత పవర్ వీడు వీడు పొట్టుని పొడుగు చేసేవాడు కళ్ళజోడు పెట్టుకుని మరి అందుకే నేను చెప్తా పవర్లెస్ జీసస్ పవర్ఫుల్ గ్లాసెస్